నిరంతర శ్రామికుడు, అసాధారణ రాజకీయ దురంధరుడు, అనేక ఎన్నికల యుద్ధాల్లో ఆరితేరిన వీరుడు, నిరంతర శ్రామికుడు, అభివృద్ధి కాముకుడు, అలుపెరగని నాయకుడు, పడిన ప్రతిసారి ఉవ్వెత్తున ఎగసిన కెరటం, యాభై రెండు రోజులు జైల్లో పెట్టినా తొణకని బెణకని దీశాలి, నాలుగున్నర దశాబ్దాల సుదీర్ఘ రాజకీయ జీవితం అత్యంతం సంఘర్షణలమయం. ఆయనే టీడీపీ అధినేత నారా చంద్రబాబు నాయుడు.
ఒక్కసారి నిన్ను కాదనుకున్నందుకేగా ఎన్ని కష్టాలు కన్నీళ్లు చూసినమయ్యా బాగా. ఒక్కసారి నిన్ను వద్దనుకున్నందుకేగా.
సీఎంగా చంద్రబాబు నాలుగోసారి ప్రమాణ స్వీకారం చేశారు. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో చంద్రగిరి నుంచి చంద్రబాబు తొలిసారి ఎమ్మెల్యేగా ఎన్నికయ్యారు. పంతొమ్మిది వందల ఎనభై నుండి పంతొమ్మిది వందల ఎనభై మూడు వరకు మంత్రిగా బాధ్యతలు నిర్వర్తించారు. పంతొమ్మిది వందల తొంభై ఐదులో ఉమ్మడి ఏపీ సీఎంగా తొలిసారిగా చంద్రబాబు బాధ్యతలు చేపట్టారు. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో రెండోసారి సీఎంగా బాధ్యతలు చేపట్టారు. రెండు వేల నాలుగు నుండి రెండు వేల పద్నాలుగు వరకు ఉమ్మడి ఏపీలో ప్రతిపక్ష నేతగా ఉన్నారు. రెండు వేల పద్నాలుగులో నవ్యాంధ్ర తొలి ముఖ్యమంత్రిగా చంద్రబాబు ప్రమాణ స్వీకారం చేశారు. రెండు వేల పంతొమ్మిది నుండి రెండు వేల ఇరవై నాలుగు వరకు నవ్యాంధ్రలో ప్రతిపక్ష నేతగా ఉన్నారు. కుప్పం నుండి ఎనిమిది సార్లు ఎమ్మెల్యేగా విజయం సాధించారు. నవ్యాంధ్రకు రెండోసారి సీఎంగా నేడు ప్రమాణ స్వీకారం చేశారు. ఆంధ్రప్రదేశ్ మంత్రిగా జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ప్రమాణ స్వీకారం చేశారు. కొణిదెల పవన్ కళ్యాణ్ అనే నేను అనగానే అభిమానుల కేరింతలతో సభా ప్రాంగణం మారుమ్రోగింది. అనంతరం టీడీపీ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్, కింజరాపు అచ్చెన్నాయుడు, కొల్లు రవీంద్ర, నాదెండ్ల మనోహర్, నారాయణ, వంగలపూడి అనిత, సత్యకుమార్ యాదవ్, నిమ్మల రామానాయుడు, ఎన్ఎండి ఫరూక్, ఆనం రామనారాయణ రెడ్డి, పయ్యావుల కేశవ్, సత్యప్రసాద్, కొలుసు పార్థసారథి, డోలా బాల వీరాంజనేయ స్వామి, గొట్టిపాటి రవి, కందుల దుర్గేష్, గుమ్మడి సంధ్యారాణి, B C Janardhan Reddy, T G Bharat, S Savitha, Vasamsetti Subhash, Kondapalli Srinivas, Ramprasad Reddy ప్రమాణ స్వీకారం చేశారు.
ఒక్కసారి నిన్ను కాదనుకున్నందుకేగా ఎన్ని కష్టాలు కన్నీళ్లు చూసినమయ్యా బాగా.
పవన్ కళ్యాణ్ రాజకీయ ప్రస్థానం. మెగాస్టార్ చిరంజీవి పార్టీలో రాజకీయాల్లోకి ఎంట్రీ. ప్రజారాజ్యం పార్టీలో యువరాజ్యం అధ్యక్షుడిగా బాధ్యతలు. రెండు వేల పద్నాలుగు మార్చి పద్నాలుగున జనసేన పార్టీ ప్రారంభం. రెండు వేల పదిహేడు అక్టోబర్ నుండి పూర్తిస్థాయి రాజకీయాల్లోకి ఎంట్రీ. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో నూట నలభై నియోజకవర్గాల్లో జనసేన పోటీ. గాజువాక, భీమవరం నుండి పోటీ చేసి పవన్ ఓటమి. రాజోలు నియోజకవర్గంలో మాత్రమే జనసేన గెలుపు. రెండు వేల ఇరవై జనవరి పదహారున బిజెపితో పొత్తు. రెండు వేల ఇరవై నాలుగులో టీడీపీ బిజెపితో పొత్తు. పిఠాపురం నుంచి కూటమి ఎమ్మెల్యేగా పోటీ చేసి ఘన విజయం. తొలిసారి ఎమ్మెల్యేగా అసెంబ్లీకి ఎన్నిక. రాష్ట్ర మంత్రిగాను పవన్ ప్రమాణ స్వీకారం.
ఎగిరే తెలుగుదేశం జెండా చేతబట్టినాడో, నందమూరి తారక రాముడి అంశాన గదిలినాడో, ప్రజలే తన ప్రాణమయ్యి జనబంధమవుతున్నాడో, మన నారా లోకేష్ అన్న కదిలి వస్తున్నాడో, ఈ అక్రమార్కుల నుండి ప్రజలకు విముక్తి.